ఆ డాక్యుమెంట్ కావాలని నా దగ్గర ఉంది. రిజిస్ట్రేషన్ ఆమెకి తెలియ ఆమె విషయం ఉండు ఆమెకేం తెలియదు విషయం.
ఆమెమనుకుంది, ఆమె నేను రిజిస్ట్రేషన్ అని చెప్పలేదు సార్, తెలీదు.
ఆమెకేం తెలియకపోతే ఆమె చేసుకొచ్చేసి తేడా ఉంది కాగితాలు రా అని చెప్పి ఏడు ముద్ర ఇచ్చేసి రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేపిస్తారు?
ఏలు ముద్ర ఎట్టేపిస్తామని అడుగుతున్నారు.
మోసం చేసేసారు అది మటుకు ఆమె దగా మోసం చేశారు.
ఇప్పుడు నీ కొడుకులు కూతుర్లు అన్నా పిలవరా?
సరే సార్ ఉండు, ఆమె ఇష్ట ఇష్టాలంగా రాపించింది కదా.
వాడు ఎట్లా వస్తాడు సార్? మీరు దొంగతనంగా చేయించుకున్నాడు.
మీరు మీరు కేసు పెట్టండి
డాక్యుమెంట్ లేకుండా మీరు చేశారు.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, సార్ మొత్తం చేశాను కదా,
వాడు ఎట్లా వస్తాడు?
రికార్డ్ చేస్తున్నారు సార్, వెనకుందలే.
నాకు ఒక అరాకర రాసి తెలుసుకోపోని వాళ్ళు ఛాలెంజ్ చేసి
వాళ్ళు చేస్తారు.
ఇప్పుడు ఆమెకు నలుగురు బిడ్డలైతే ఎవరికి తెలియకుండా, ఎవరికి తెలియకుండా కాగితాలు లేకుండా పాస్బుక్ లేకుండా రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారా?
మాట్లాడుతున్నారు, మమ్మల్ని రెచ్చగొట్టి మాట్లాడుతున్నారు. ఆమె తిండి లేకుండా మూడు నెలల నుంచి మా ఇంట్లో ఉంది, మూడు నెలల నుంచి కానీ నాకు అయ్యి కావాలి అని
ఫ్యామిలీ సర్టిఫికేట్ తెచ్చిందా? వీళ్ళు ఎవరు లేకుండా ఎట్లా చేస్తారు వాళ్ళు? ఫ్యామిలీ మీ నీ కొడుకులు ఎంతమంది, కూతురు ఎంతమంది అడగరా? అడగరా?
అంతే కదా.
అడగరా? కాదు, చార్జ్ డాక్యుమెంట్ నా కాడ నువ్వు ఎట్లా చేస్తావు రిజిస్ట్రేషన్?
మంది ఏదో అడగనే అడగరంట. ఆమె ఒక్కటే, వాళ్ళ నాయన ఒక్కడే పుట్టాడు ఆయనకి, అందుకని
డాక్యుమెంట్ నా దగ్గర ఉంటే నువ్వు ఎట్లా చేస్తావు రిజిస్ట్రేషన్? ఏ విధంగా చేస్తావు నువ్వు రిజిస్ట్రేషన్?
వాళ్ళ ఆయన ఒక్కడే పుట్టాడు.
డబ్బులు తగ్గి చేయకపోతే ఎట్లా చేసావు? నా పాస్బుక్ నా కాడ ఉంది, డాక్యుమెంట్ నా దగ్గర ఉంది. ఆమె నలుగురు పిల్లకాయలు, ఎవరు లేకుండా ఎట్లా చేస్తావు?
మేము పక్కనే ఉన్నాం, మళ్ళీ అందరి ఊళ్ళోనే ఉన్నాం.
ఏం చేస్తావు? నువ్వేం చేసుకుంటే చేసుకో అంటున్నాడు.
సైకిల్
ఎంఆర్రావు అని చెప్పి సంతకం పెట్టుకున్నాడంట.
ఏం చేస్తావు చూపిస్తాను ఉండు.
ఎంఆర్రావు నేను సంతకం పెట్టు, నీ అడంగులు పోతాయి అని.
నేను అప్పటికి ఇంటికి పోయి ఆమె చూడకపోతే నాకేదో మంచి చెడ్డ లేకపోయినా అని మేము అడుగుతుంటే సమాధానం లేదు.
ఎట్లా చేస్తావే? పెద్ద ఏం తెలియదు దానికి, అమాయకుడు. ఏం చేస్తావు నువ్వు రిజిస్ట్రేషన్?
ఎంఆర్రావు కోవూరులో ఉన్నాడా, ఎడవలూరులో ఉన్నాడా?
మీకేం సంబంధం అంటుంది మమ్మల్ని, మీకేం సంబంధం అంటుంది కూతుళ్ళు పోయాడు.
నాకైనా నాకు కావాలి, ఆయన నన్ను మోసం చేసి తీసుకున్నాడు.
ఎవరు?
నాకు తెలియదు ఆయన ఊరా, ఆయన అడుండి ఆయన
ఆ.
మనవడు తీసుకున్నది ఎవరు?
మనవడు మనవడు తీసుకుంది, మనవడు మనవడు తీసుకున్నాడు.
అమ్మడి అమ్మడి
ఆయన నన్ను మోసం చేసినారు.
ఆ.
నాకై నాకు
ఏం చెప్పి తీసుకున్నాడు?
ఏమో డబ్బులు పడతాయి, బాగా డబ్బులు పడతాయి దానికి నువ్వు వేస్తే ముద్ర కానీ వేస్తే డబ్బులు పడతాయి అన్నాడు.
ఆ. ఆ.
అవనించుకున్నాడు. అది రైతు పడుతుంది అన్నాడు.
ఎంతమంది మా పిల్లలు నీకు?
నాకు నాకు ఇద్దరు కూతురు, ఇద్దరు కొడుకులు.
ఎంతమంది పిల్లలు?
వేసి ఎన్ని రోజులు అవుతుందా ముద్ర?
అయ్యోటి
ఆరు నెలలు అయిందా?
నేను ఊరు చెప్పలేదు అయ్యా, నన్ను నా చేసి చేసి చేస్తున్నాను. నాకు అసలు చెవుడు, నాకు వినపడదు. నన్ను చేసుకొచ్చాడు, బండలు పెట్టారు, చేసుకొచ్చి ముద్ర వేయించుకున్నాడు.
ఇప్పుడు ఏమన్నాడు అడిగితే?
నేను రాయి, నువ్వు ఏడైనా రాయించుకోకపోయి ఊరికైనా కోర్టు పో, చింటు కూడా ఈయన ఎక్కడికైనా పో, తెలుపుకోరా పో, పోయి చింటు కూడా అయింది.
అన్న అన్న దేవురమ్మా
మనోడు మనోడు కోడలు ఇద్దరు మనోరాలు చేత పుట్టించిండు.
పేరు?
ఒక ముప్పై ఐదు లక్షలు చేస్తుంది. అది చేసేది ఎట్టన్నా ఉండి ఆమెని ఏ ఊరికి తెలియకుండా తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవటం ఏంది? డాక్యుమెంట్ అంతా నా దగ్గర ఉంటే చేసుకోవటం.
ఎంఆర్రావు అని చెప్పాడంట సార్.
ఆయన ఎంఆర్ఓ అని చెప్పాడు. ఆయనే పెదకాల కట్ట, విడలూరుకి ఉత్తర పక్క పెదకాల కట్ట, ఆ కట్టకాడ చేలు లారీ పోతుంది.
ఆ భూమి ఎక్కడుందన్న?
ఆమెని ఈ విధంగా మభ్యపెట్టి ఆమె చేసి మళ్ళీ చేయించుకొని కూడా మళ్ళీ ఆమెని కొట్టటాలు తిట్టటాలు ఈ విధంగా చేస్తే మళ్ళీ ఒక ఉంగరం పెళ్లికి పోయేస్తానని ఉంగరం తీసుకున్నాను, ఆ ఉంగరం కూడా ఇవ్వలేదంట మళ్ళీ.
సబ్ రిజిస్ట్రార్ ఏమంటున్నారు ఇప్పుడు ఆయన చేసిన ఆయన?
అని మీరు ఏమైనా చేసుకోండి, నేను నాకు తెలియదు అంటున్నాడు.
ఏమైనా చేసుకోండి, నేను చేయను క్యాన్సల్.
మీరు కలెక్టర్ కాడికి పోండి, మీరు గవర్నర్ కాడికి పోండి, లేదా చంద్రబాబు నాయుడు కాడికి పోమంటున్నాడు పోమంటున్నాడు. నేను పవన్ కళ్యాణ్ కాడికి పోతా, నేను పవన్ కళ్యాణ్తో డీల్ చేస్తా. ఇది నాకేం తెలియని ఆమె తీసుకొచ్చి ఏలు ముద్ర వేపించుకొని నేనే ఎంఆర్ఓ అని చెప్పి ఆయన లోపల చెప్పి ఎడ చేపించుకుంటారు రిజిస్ట్రేషన్, ఎడ చేపిస్తారు ఇల్లు వీళ్ళు అడగరా ఈ తల్లికి ఎంతమంది బిడ్డలు?
మీరేమవుతారా ఆమెకే పెద్ద ఆమెకే?
ఆ కొడుకు పెద్ద కొడుకు నేను, నా తమ్ముడు చచ్చిపోయాడు, వాడి కొడుకు వాడి భార్య, మళ్ళీ వాళ్ళిద్దరు కొట్టి వాళ్ళ కోళ్ళ కొట్టి ఈమె ఈదిలోకి నెట్టేసి చంపిపోయారంట మొన్న నైటు.
వాళ్ళిద్దరు కూతుళ్ళు
ఆ పక్కల వాళ్ళు వచ్చేదో తీశారంట. ఆ విధంగా ఆమెను ఇబ్బంది పెట్టు.
అక్క వాళ్ళు కూడా
సరే, ఇప్పుడు మీరు ఏమన్నా
మా ఆమె ఆస్తి ఆమెకు కావాలి, మాకేం పడలే, ఆమె ఆమెకు కావాలంతే. అదే మేము గవర్నమెంట్ని కోరుకునేది, అదే మేము ఆమె ఆస్తి ఆమెకి ఇచ్చేయాలి. తర్వాత ఆమె తన ఇబ్బంది పెట్టి అప్పుడు ఎవరికో తలారంతో ఇష్టం లేకపోతే చారాల రాసి ఇటో ఏదో ఒకటి పోద్ది. మాకేం ఆమె ఇయ్యాలని మేము ఆశపడతాం, కానీ ఆమె బాగుండాలని మేము కోరుకునేది. ఎకరా ముప్పై సెంట్లు పొలం ఆమెకు ఉంది. మా పిల్లలందరూ తలారం తెచ్చేసింది, ఎవరికి సంబంధం లేదు, ఆమె సొంతం అది. ఆమె ఆమె తెలియకుండా ఆయన మోసం చేసి అదేని ఇదేని ఏదో సర్వే నెంబర్ తేడా ఈ పెన్షన్ అయ్యి అని ఆమె తీసుకుని చేలు ముద్ర వేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం. ఇప్పుడు ఎంఆర్ఓ కూడా కూడా డబ్బులు రావాలంటే
ముందుకు రా, ముందుకు రా.
ఆయన ఎంఆర్ఓ అని చెప్తారండి.
ఎంఆర్ఓ ఆయనే చెప్పాడంట, వాళ్ళు ఎంఆర్ఓ ఆయనే చెప్పించారంట వాళ్ళు పిల్లకాయలు దీని చేత. ఈయన డబ్బులు ఎంత లాసం తీసుకునేది డాక్యుమెంట్ అయితే నా కాడ ఉన్నాయి, ఒరిజినల్ ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
వెనక
పాస్బుక్లు అన్నీ నా దగ్గరే ఉన్నాయి, అన్నీ నా దగ్గర ఉంటేనే రిజిస్ట్రేషన్ ఏలు ముద్ర రేపు చేసి పట్టుకోము. ఎట్లా చేస్తారో ఏందో అర్థం కాల నాకు. డాక్యుమెంట్ అంతా నా దగ్గర కావాలో ఉన్నాయి. ఆమెను మభ్య పెట్టి ఏదేదో చెప్పి మాకైతే మొన్న ఈ డబ్బులు పడ్డాయి ఈ పోయి కనుక్కున్నదా మాకు తెలియదు.
పెద్ద
పట్టుకో, కాగితాలు పట్టుకో. వాళ్ళు మబ్బు పెట్టేసి ఆమెకి ఏదైతే చెప్పి ఆమెకి ఏం తెలియదు. పెద్ద ఎనభై ఐదేళ్ళు వయసు ఆమెకి. పెన్షన్ అని అదేని ఇదేని చేసుకుని చేలు ముద్ర రేపు చేసుకొని పొలం వాళ్ళు లాగేసుకొని లాగేసుకున్న రెండు మూడు నెలలకి ఆయన బయటకు నెట్టిపోద్ది, ఆమెను అందరు కొట్టిపోద్ది కదంట, ఆడవాళ్ళు మగవాళ్ళు కొట్టి ఆమెను ఇబ్బంది పెట్టేశారు.
సరే అన్న, ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయిందని మీకు ఎట్లా తెలిసింది?
మాకు మొన్న ఈ రైతు భరోసా ఈ పడతలా పడ్డాయి, నీ రైతు భరోసా కోసం పోతే
డబ్బులు పోయిలే, నేనే రైతు భరోసా డబ్బులు పోయిలా, నీ పేరు లేదమ్మా, నీ పేరు మారిపోయి ఉంది, మనోడికి పోయి ఉంది, నీ పేరు లేదని చెప్పారు అని డబ్బులు నాకు ఇలా వాళ్ళకి ఇచ్చారు.
అని చెప్పినప్పుడు మాకు చెప్పింది. అప్పుడు అప్పుడు ఇక్కడ జరిగింది రానంటే ఎట్ట చేశారమ్మా కావలి కోవూరు రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు, డాక్యుమెంట్ అంతా నా దగ్గర పాస్బుక్ నాకు ఉంటే ఎంఆర్ఓ చెప్పాడని చెప్పి వాళ్ళు ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారు.
ఎంఆర్ఓ అని చెప్పారు, ఎంఆర్ఓ అని చెప్పారు. మద్దతు చేసుకో,
వాళ్ళు ఏమన్నారు అన్న ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు?
ఇప్పుడు అడిగితే మాకు సంబంధం లేదు అంటున్నారు, ఏమైనా చేసుకోకండి అంటున్నారు, ఏమైనా చేసుకోండి మాకు సంబంధం లేదు, మీరు ఏమైనా చేసుకోకండి అంటున్నారు.
మాకు సంబంధం లేదా, ఏమేం చేసుకో ఏమైనా చేసుకోకుండా.
ఇప్పుడు నేను రాంగనాడు ఏం అడిగారు? అబ్బాయిని తీసుకురమ్మన్నారు. మేము ఎవరు లేకుండా రిజిస్ట్రేషన్ అబ్బాయికి ఇన్ఛార్జ్ చేయించుకున్నారు కదా, అప్పుడు అడగబడలే, అయ్యా మీ పెదనాయనుడి మీ అత్త వాళ్ళు.
మెడికవర్ హాస్పిటల్స్ nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.